Welcome to Bird Media. నేను Vaishnavi. Telangana rising global summit 2025 December 8న start అయింది. అయితే రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ సదస్సును అధికారికంగా ప్రారంభించారు. అయితే ఈ సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వివిధ శాఖల మంత్రులతో పాటు సినీ నటుడు నాగార్జున, దీంతో పాటు పలు సంస్థల ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే రంగారెడ్డి జిల్లా కందుకూరులోని ఫ్యూచర్ సిటీలో 100 ఎకరాల విస్తీర్ణంలోనే ఈ సదస్సు 2 రోజుల పాటు అంటే డిసెంబర్ 8 తేదీన కొనసాగుతోంది. మొత్తంగా 44 దేశాల నుంచి 154 మంది ప్రతినిధులు హాజరయ్యారు. అయితే సదస్సు ప్రారంభానికి ముందే cmrevanth రెడ్డి ప్రాంగణానికి చేరుకుని స్టాళ్లను కూడా పరిశీలించారు. అధికారులకు పలు అంశాలపై సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా తెలంగాణ తల్లి డిజిటల్ విగ్రహాన్ని కూడా ఆవిష్కరించారు. సదస్సుకి దాదాపుగా 2000 మంది దేశీయ మరియు విదేశీ అతిథులు రానున్నారు. కార్యక్రమానికి ప్రత్యేక ఏర్పాట్లను కూడా చేశారు రేవంత్. అయితే రాష్ట్రంలో పెట్టుబడుల అవకాశాలు, ప్రభుత్వం ఇచ్చే సహకారం మరియు విజన్ 2047 డాక్యుమెంట్ లక్ష్యాలను భారత్ ఫ్యూచర్ సిటీపై కూడా వివరిస్తారు. సమ్మిట్ మొదటి రోజే 3,97,500 కోట్ల పెట్టుబడులకు అనేక కంపెనీలు ప్రభుత్వంతో ఒప్పందాలు కూడా కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందాలను cmrevanth Reddy, deputy CM Bhatti Vikramarka, IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సమక్షంలోనే సంతకం చేయడం కూడా జరిగింది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ ఈ సదస్సులో హైలైట్గా మాట్లాడుతూ 2047 విజన్ కోసం సాంకేతిక మరియు సుస్థిరతపై వ్యూహాత్మక దృష్టి పెట్టామని కూడా చెప్పారు. ఈ పెట్టుబడులు ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చేయటంలో ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు తెలంగాణలో ఏర్పరచడానికి, ఇంకా తెలంగాణను ఆర్థికంగా ముందుకు నిలిపే దిశలో కీలకంగా ఉంటాయని కూడా చెప్పారు. అయితే తెలంగాణ 2047 నాటికి $3 ట్రిలియన్ ఎకానమీగా ఎదగాలన్నదే నా లక్ష్యంగా పెట్టుకున్నా అన్నారు రేవంత్. అయితే దేశ జనాభాలో 2.9% ఉన్నప్పటికీ రాష్ట్రం 5% ఆదాయాన్ని ఇస్తోందని చెప్పారు. రాష్ట్రాన్ని 3 జోన్లుగా విభజించి వాటిని సేవ, తయారీ మరియు వ్యవసాయ రంగాలకు కేటాయించినట్లుగా కూడా వివరించారు రేవంత్. ఇక సదస్సులో చైనాలోని గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్ నమూనాను కూడా అనుసరించి రాష్ట్రం అత్యధిక పెట్టుబడులను ఆకర్షించడానికి ప్రయత్నిస్తుందని కూడా చెప్పారు రేవంత్. చైనా, జర్మనీ, జపాన్, దక్షిణ కొరియా, సింగపూర్ వంటి దేశాలను మేము ఆదర్శంగా తీసుకుంటున్నామన్నారు. సమ్మిట్ ప్రారంభ ప్లీనరీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్, దీంతో పాటు తెలంగాణ IT and పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కూడా ప్రసంగించడం జరిగింది. అయితే అంతర్జాతీయంగా కూడా Trump media and technology group CEO Eric Swalwell, Nobel శాంతి గ్రహీత కైలాస్ సత్యార్థి ఉపన్యాసాలు కూడా అందరి దృష్టిని ఆకర్షించాయి.
ఇక TVS supply chain chairman R Dinesh, Apollo hospitals executive chairman Shobana Kamineni, Adani ports and SEZ managing director Karun Adani వంటి పారిశ్రామిక ప్రముఖులు కూడా తమ ఆలోచనని సదస్సులో పంచుకున్నారు. అయితే నోబెల్ గ్రహీత Abhijit Banerjee, World Economic Forum managing director Jeremy Jurgens వంటి అంతర్జాతీయ దిగ్గజాలు కూడా వర్చువల్గా ఈ సదస్సులో ప్రసంగించి పాల్గొన్నారు. సదస్సులో ఫ్యూచర్ సిటీలో భారీ జూ పార్క్ నిర్మాణానికి కూడా తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ఈ జూ పార్క్ నిర్మాణ బాధ్యతలను రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ నిర్వహించబోతున్నారు. అయితే జూ పార్క్ రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని పెంపొందించడంలో, జంతు సంరక్షణకి కూడా కొత్త ఊపునివ్వటంలో కీలక పాత్ర పోషించబోతోంది. అయితే ఈ సదస్సులోనే సింగపూర్కు చెందిన ఏజీఐడిసి కంపెనీతో 70,000 కోట్ల పెట్టుబడితో అత్యాధునిక ఏఐ ఆధారిత డేటా సెంటర్లు నిర్మించబోతున్నట్లుగా కూడా ఒప్పందం జరిగింది. ఇవి తెలంగాణను టెక్నాలజీ హబ్గా మార్చడంలో సహాయపడతాయని చెప్పొచ్చు. ఇక వియత్నాం విన్ గ్రూప్ సంస్థతో 27,000 కోట్ల పెట్టుబడితో సౌర ప్లాంట్లు, ఎలక్ట్రిక్ వాహనాలు, ఎనర్జీ స్టోరేజ్ వ్యవస్థలను ఏర్పాటు చేయబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇక రాష్ట్ర యువతకి ఉపాధి అవకాశాలు పెంచడానికి ఈ ఒప్పందాలు దోహదపడతాయని కూడా ప్రభుత్వం పేర్కొంది. అయితే ఎలక్ట్రిక్ వాహనాల ప్రోత్సాహంగా ఫ్యూచర్ సిటీ ప్రాంగణంలో ఒలెక్ట్రా కంపెనీ ఎలక్ట్రిక్ కారును ముఖ్యమంత్రి స్వయంగా ఆవిష్కరించడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ఈవీ రంగం అభివృద్ధికి కూడా అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లుగా చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్. ఇలా మొదటి రోజు సదస్సు సక్సెస్ఫుల్గా జరిగింది. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.